శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గురువారం రోజు పసుపు డబ్బాలో ఇది వేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అయితే గురువారం రోజు పసుపు డబ్బాలు ఇది వేయడం వల్ల మీ సంపాదన అభివృద్ధి చెందుతుంది. పసుపు మన అందరి ఇంట్లో ఉంటుంది కదా. పసుపును ప్లాస్టిక్ గాజు డబ్బాల నుంచి అవసరానికి వాడుతూ ఉంటారు. పసుపును వంటల్లో, పూజల్లో, శుభకార్యాల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. పసుపును శుభ్రంగా పరిగణిస్తారు. అయితే పసుపును లక్ష్మీదేవి నివాస స్థానం. అయితే అమ్మవారి ఆరాధనలో పసుపు చాలా ప్రధానమైనది. ఇంటిలో ఏ శుభకార్యం చేసినా పసుపుతో గౌరీదేవిని, వినాయకుణ్ణి తయారు చేస్తారు. పసుపు అంత శక్తివంతమైనది. మన దగ్గర సిరి సంపదలు నిలవాలంటే పసుపుతో కొన్ని పరిహారాలు చేయాలి. అయితే గురువారం రోజు పసుపుతో మీరు ఏ పరిహారాలు అంటే మీరు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మీ ఇంట్లో ఉండేటటువంటి పసుపు డబ్బాలో మాత్రం ఇవి వెయ్యండి చాలు. మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు డబ్బాలు ఇవి వేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు బాగా నిలువ ఉంటుంది. అలాగే మీరు చేసే వంటలకు కూడా రుచి పెరుగుతుంది. పసుపు డబ్బాలు ఇవి వేయడం వల్ల ధనం విపరీతంగా వస్తుంది. అంతేకాదు మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం రోజు పసుపు డబ్బాలో వీటిని పెట్టడం వల్ల మీకు ధనానికి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఎటువంటి లోటు కూడా ఉండదు. మీరు పసుపు విషయంలో ఎప్పుడు కూడా కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి వస్తువు కాబట్టి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువు కాబట్టి అలాంటి పసుపు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనలో చాలామంది పసుపు కొమ్ములు అనుకుని వాటితో పసుపు తయారు చేసుకుని పూజలలో, వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు షాప్ నుంచి కొని తెచ్చుకున్న పసుపైనా, మీరు దగ్గర ఉండి తయారు చేసుకున్న పసుపైనా నెలకి ఒకసారి ఎండలో పెట్టాలి. మనలో చాలా అంటే కొంతమంది కొందరు వంటగదిలో చాలా చిన్నగా ఉంటుంది కదా, ఆ వంటగదిలోనికి అసలు సూర్యకిరణాలు కూడా పడకుండా ఉంటాయి. ఎవరి వంటగదిలో అయితే సూర్యకిరణాలు పడవో ఆ ఇంటిలోని వారు తరచూ అనారోగ్యం అంటే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారనమాట. వంటగదిలో ఉండే కిరాణా సామాన్లు పోపుల్లో కూడా కొంచెం ఎక్కువ రోజులు బాగుంటాయి. ఎండలో పప్పు దినుసులు, మసాలా దినుసులు, పసుపు, కారం, ఉప్పు వంటివి పెట్టడం వల్ల వంటల్లో రుచి పెరుగుతుంది. అదేవిధంగా మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. పసుపును కూడా మీరు నెలకి ఒకసారి ఎండలో ఉంచాలి. అలాగే పసుపు డబ్బాను కూడా శుభ్రంగా మీరు ఉంచుకోవాలన్నమాట. పసుపు డబ్బాపై ఎటువంటి బరువు పెట్టకూడదు. కొంతమంది ఒక డబ్బాపై ఇంకొక డబ్బా పెడుతూ ఉంటారు. కానీ పసుపు మరియు ఉప్పు డబ్బాలపై ఎప్పుడు కూడా ఏ వస్తువు అంటే ఏ డబ్బా కూడా పెట్టకూడదు. పూజల్లో వాడే పసుపు డబ్బాపై కూడా ఏ వస్తువు కూడా పెట్టకూడదు. ఇంకా వంటలకి ఉపయోగించే పసుపును కూడా పూజల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకండి. ఎందుకంటే వంటల్లో వాడే పసుపును నాన్ వెజ్ కూరలో వేస్తాము. అలాగే నెలసరి సమయంలో ఆడవారు విడిగా ఉండలేని వారు వంట చేసేటప్పుడు ఆ పసుపు డబ్బాని ముట్టుకుంటారు. పసుపు చాలా పవిత్రమైనది. అయినా వంటల్లో వాడే పసుపును మాత్రం పూజల్లో అస్సలు వాడకూడదు. పసుపు విషయంలో, పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎంతో మంచిదనమాట. అయితే ఇక గురువారం రోజు పసుపు డబ్బాలో ఏం వెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే గురువారం రోజున మీరు పసుపు డబ్బాలో అంటే మీ వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో ఒక బిర్యానీ ఆకు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. పసుపు డబ్బాలో వీటిని వేయడం వల్ల పసుపు మరింత రుచికరంగా మారుతుంది. బిర్యానీ ఆకును పసుపు డబ్బాలో ఉంచడం వల్ల మీకు మంచి ఆరోగ్యం వస్తుంది. బిర్యానీ ఆకును మరియు వెల్లుల్లి రెబ్బల్ని డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేయండి. ఇక ఇప్పుడు ఒక చిన్న పసుపు రంగు లేదా తెలుపు రంగు క్లాత్ను తీసుకొని అందులో రూపాయి అంటే రూపాయి కాయిన్ పెట్టండి. ఆ క్లాత్ను మూట కట్టి పసుపు డబ్బాలో వేయండి. వీటిని పసుపు డబ్బాలో వేసే ముందు ఆ డబ్బాలో ఉన్న పసుపును ఒక ప్లేట్లో కానీ లేదంటే గిన్నెలో కానీ మొత్తం తీసివేయండి. ఖాళీ పసుపు డబ్బా, బిర్యానీ ఆకు, వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత రూపాయి బిళ్ళ కూడా వేసిన మూటను ఆ పసుపు డబ్బాలో పెట్టండి. అలా పెట్టుకున్న తర్వాత మీరు దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో అంటే మీరు మనసులో కోరుకుంటున్నటువంటి వ్యక్తి కానివ్వండి, బంధం కానివ్వండి, లేదంటే ఉద్యోగం కోసం కానివ్వండి, మీ పిల్లలు మీ మాట వినకపోవడం కానివ్వండి, మీ భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి ఎన్నో రోజులుగా మీరు బాధలు పడుతూ ఉన్నారు కదా, ఎంతో బాధపడుతున్నారు వారి దగ్గర అంటే వారు ఇప్పటికైనా సరే మనల్ని అర్థం చేసుకుని మా దగ్గరికి తిరిగి వస్తే బాగుండని అలా మీరు మీ మనసులో అయితే ఈ పరిహారం దేనికోసమైతే చేస్తున్నారో మీ యొక్క సంకల్పాన్ని దృఢంగా చెప్పుకొని పసుపు డబ్బాలో వీటిని వేస్తే మీరు మీరు కోరుకున్న కోరిక తీరడంతో పాటు ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలు కూడా దక్కుతాయి. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఖర్చులు తగ్గుతాయి. రేపు గురువారం ఏ పరిహారాలు ఏమి చేసినా చేయకపోయినా సరే పర్వాలేదు, కానీ మీ ఇంట్లో ఉండే పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు డబ్బాలు ఇవి వేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు బాగా నిలువ ఉంటుంది. అలాగే మీరు చేసే వంటలు కూడా రుచి పెరుగుతుంది.
పసుపు డబ్బాలో ఇవి వేయడం వల్ల ధనం విపరీతంగా వస్తుంది. అంతేకాదు, మీకున్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. గురువారం రోజు పసుపు డబ్బాలో వీటిని పెట్టడం వల్ల మీకు ధనానికి ఎప్పుడు కూడా ఎటువంటి లోటు రాదు. మరి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు పసుపు డబ్బాలో వీటిని వేసి ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.